తిందామనుకున్నా.
Tippu, కందికాయలు ఉడకబెట్టిన పాటు తింటావా? తింటావా?
పురుగు పట్టింది.
ఇటు చూడు, పురుగులు లేని చూసి తీసుకొని తినరు మంచిగా, సరేనా? ఆ? ఇటు చూడు, ఫ్రెష్ అప్ అయినావా? కాలే.
దెబ్బిన్నదే.
బిన్నది. తీయొస్తుందా కందికాయలు పొట్టు? చూపి.
బ్యాట్ మంచి లక్.
లక్క లక్కు వరించింది tippuకి.
చూడలే ఇంకా. మంచి లక్కిలే. ఒకటి బ్యాడ్ లక్. కింద పడతా కింద.
Excuse me sir, tea.
వద్దు. అవును, అమ్మమ్మ మురుకులు పెట్టించిందా?
Sir tea.
అమ్మమ్మ మురుకులు పెట్టించిందా?
అదే నీకు కావాల్సింది, పెట్టించిందిలే, కంగారు పడకు. సంచి నిండు ఉన్నాయి, ఎన్ని కావాలో అన్ని ఉన్నాయి, వేసుకొని తిందువు పట్టు చాయ్లో.
పెట్టు. కందికాయల తర్వాత ఏం తినొచ్చు?
కందికాయల తర్వాత తింటావా?
ముందే తింటా. కందికాయలు అంటే ఎక్కువ ఉన్నాయి కదా, తినలేను. కాలుతో ఎత్తేస్తా.
అంత బలం ఉందా?
అందుకని ఉంది. కానీ
ఒక పక్క టీ మురుకులు, మరొక పక్క కందికాయలు.
కందికాయలు తింటా. అది ఆరేదాకా ఉండవు.
గోల్. మురుకులు నానుతున్నాయి, అవి తినొచ్చు కదా ఫస్ట్.
ఆడలే. లేవు బాయ్.